వచ్చే లోక్సభ ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్రమంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు విజయ సంకల్ప యాత్రలో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం కేంద్ర కేంద్రమంత్రి కిషన్ రెడ్డి ప్రసంగిస్తూ పదేళ్లలో దేశంలో ఉగ్రవాదం బాంబు బేళ్లు మతకలహాలు ఐఎస్ఐ కార్యకలాపాలు కిడ్నాప్లు లేవన్నారు ఉగ్రవాదాన్ని ఉక్కువాదంతో అణచివేసినట్లు తెలిపారు జమ్మూ కాశ్మీర్లో నేడు శాంతియుత వాతావరణంలో జాతీయ జెండా రెపరెపలాడుతుందన్నారు దేశం ప్రశాంతంగా ఉందంటే అది మోదీ పరిపాలన దక్షత వల్లనే అని చెప్పారు మోదీ విశ్వ నాయకుడని ఆయన పనితీరును ప్రపంచం కొనియాడుతుందని కిషన్ రెడ్డి అన్నారు భారతదేశం ఏ రకంగా ఉండింది ఈ తొమ్మిది సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రకమైనటువంటి మార్పు వచ్చింది అభి అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కావచ్చు విధానపరమైనటువంటి అంశాలలో కావచ్చు ఈరోజు అనేక రకాలుగా మనం చూస్తా ఉన్నాం గతంలో శాంతి భద్రతలు ఏ రకంగా ఉండేది దేశంలో ఎక్కడ చూసినా బాంబు పెళ్ళిళ్ళు ఉగ్రవాద కార్యక్రమాలు మత కళాలు కర్ఫ్యూలు ఈ యొక్క దేశంలో ఉండేది కానీ తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక్కసారి తిరిగి తీస్తే నరేంద్ర మోడీ గారి పాలనలో పూర్తిగా ఉగ్రవాద కార్యక్రమాలు లేవు బాంబు పేర్లు లేవు మతకాల లేవు కర్ఫ్యూలు లేవు ఫార్టీ సెవెన్ లేవు ఆర్టీఎక్స్ పేలు లేవు అందుకే ఈరోజు మనయోత్సవంలో గత పది సంవత్సరాలుగా ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో అని అణచివేసి ముఖ్యంగా పాకిస్తాన్ ఏఎస్ఐ కార్యక్రమాలను పూర్తిగా మరి కన్వర్వ్ చేసినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది అంతేకాదు ఈ దేశంలో పేదలకు సంబంధించి కరోనా వచ్చినప్పుడు సమర్థవంతంగా కరోనాను ఎదుర్కొని ప్రతి పేదవాడికి కూడా మరి ఆ రోజు వ్యాక్సిన్ ఇచ్చి ఈ దేశ ప్రజల ప్రణాలు కాపాడినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారికి